వెంటనే చెప్పారట, నా సందేహాన్ని పోగొట్టడానికి నువ్వు ఒక పని చెయ్యి. ఇప్పుడు నీలో ఉండేటువంటి వానర రూపాన్ని మరుగుపరిచి మానవ రూపంలో నువ్వు వెళ్ళు. నువ్వు మారు వేషంలో వెళ్ళి ఆ ఇద్దరి మనసులో ఏముందో తెలుసుకో. ఒకవేళ వాళ్ళ విషయంలో ఏది ఉందో తెలుసుకొని వాళ్ళు సక్రమమైన వాళ్ళైతే నాకు సైగ చెయ్యి, లేకపోతే నాకు వదిలిపెట్టేయి, నా వేపే చూస్తూ వాళ్ళతో మాట్లాడు. ఎంత భయస్థుడో చూడండి. సుగ్రీవుడు చెప్పి పంపుతున్నాడు ఆంజనేయ స్వామిని, నువ్వు వెళ్ళినప్పుడు నేను కొండ మీద నిలబడి చూస్తూ ఉంటా, నువ్వు నా దిక్కే చూడి వాళ్ళతో మాట్లాడు. నీ యొక్క హావభావాలు చూసి నువ్వు చేసే సైగ బట్టి అది ప్రమాదం అంటే నేను ఇక్కడి నుంచి పారిపోతా. పారిపోవడానికి నిర్ణయించుకున్నాడు. అప్పుడు చెప్తున్నారు, కపిరూపం పరిత్యజ్య, నాయనా నువ్వు నీ దగ్గర ఉండేటువంటి మన వానరులం కదా, నీకు మాయారూపం ధరించే అవకాశం, కామరూపం కామగమనం ఉంది కదా. కపిరూపం పరిత్యజ్య hanuman మారుతాత్మజ భిక్షురూపం తతో భేజే శటబుద్ధితయా కపిహి. ఇట్లా ఎప్పుడైతే అతని యొక్క భయాన్ని పోగొట్టడానికి అతను సత్పురుషుడో కాదా, రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి వచ్చిన ఇద్దరు మానవులు సత్పురుషులా కాదా అని చెప్పి వాళ్ళు చెప్తే, నాయనా వెళ్ళి తెలుసుకొని రారా నాయనా అంటే, అప్పుడు తన యొక్క వానర రూపం ఉంటే అనుమానం వస్తుందని తన యొక్క రూపాన్ని మారుపరుచుకున్నారట. ఎవరు? హనుమత్ స్వామి. ఏ రూపం నుంచి ఏ రూపానికి మారారో చెప్పారు. కపిరూపం పరిత్యజ్య, సహజమైనటువంటి వానర రూపాన్ని వదిలిపెట్టి hanuman మారుతాత్మజ భిక్షురూపం తతో భేజే శటబుద్ధి తయా కపి, మానవ రూపంలో బ్రహ్మచారి రూపంలో వెళ్ళాడు. ఇక్కడ మామూలుగా లోకంలో విపరీతార్థాలు చెప్తారు, భిక్షుకుడిగా వచ్చాడు, సన్యాసి రూపంలో వచ్చాడని రాలేదు. సన్యాసి రూపంగా వచ్చింది ఒక రావణాసురుడే. ఇక్కడ ఎట్లా వచ్చాట? కపిరూపాన్ని వదిలిపెట్టి మానవ బ్రహ్మచారి రూపంలో వచ్చాడు. అయితే మరి భిక్షు రూపం అన్నారు కదా అంటే, ఉపనయనం జరిగినప్పుడు మనం చేసే పని ఏంటి? జోలె కట్టుకొని భవతీ భిక్షాందేహి అని భిక్ష ఎత్తుతాం కదా. అట్లా అప్పుడే ఉపనయన వాడు ఎట్లా భిక్షను ఎత్తుతాడో అట్లా భిక్షు రూపం తతో భేజే శటరూపం మానవ రూపంలో వెళ్ళిపోయాడు, వెళ్ళాట. తతస్స hanuman వాచా శ్లక్షయా సుమనోజ్ఞయా వినీతవ ఉపాగమ్య రాఘవౌ ప్రణిపత్య చ అపభాషే చ తౌ వీరౌ యథావత్ ప్రశంస సంపూజ్య విధివద్వీరౌ hanuman వానరోత్తమ. ఆంజనేయ స్వామి ఆ ప్రభువైనటువంటి తన యొక్క ప్రభువైనటువంటి సుగ్రీవుడి యొక్క అనుమానాన్ని పోగొట్టడానికి, ఇక్కడ అనుమానాన్ని సుగ్రీవుడి అనుమానం పోగొట్టడానికి అని స్పష్టంగా రాశారంటే అర్థం ఏంటంటే ఆంజనేయ స్వామికి అనుమానం లేదు, ఆ వచ్చిన వారు రామలక్ష్మణులని హనుమత్ స్వామికి తెలుసు కనుక ఆయన ఏం చేశాడు ఇక్కడ? తన యొక్క యజమాని అయినటువంటి సుగ్రీవుడి అనుమానం పోగొట్టడానికి ఆయన వెళ్ళి రమ్మన్నాడు కనుక అతని తృప్తి కోసం మారు రూపంలో వెళ్ళాడు. యథార్థంగా మారు రూపంలో వెళ్ళే ఉద్దేశం ఆంజనేయ స్వామికి లేదు. నువ్వు కపట రూపంలో వెళ్ళమని అన్నాడు కనుక ఆ సుగ్రీవుడి కోరిక తీర్చడానికి మాత్రమే మారు వేషం వేసుకున్నాడు. కానీ యథార్థంగా హనుమత్ స్వామికి ఆ రూపం మార్చడం ఇష్టం లేదు.
తతస్స hanuman వాచా శ్లక్షయా, వెళ్ళి వానర రూపాన్ని వదిలిపెట్టి భిక్షు రూపంలో బ్రహ్మచారి రూపంలో వెళ్ళి ఆరూఢ భిక్షువు, రూఢ్యమైనటువంటి యతి అంటే ఇక్కడ సన్యాసి కాదు, భిక్షావందనం భిక్ష చేసి అంటే భిక్ష అడుక్కొని జీవించేవాడు, ఎవరి దగ్గరనా ఆశ్రయించి వారాలు చేసుకొని బ్రహ్మచారి జీవిస్తాడు కదా, అట్లా యౌగికార్థంగా కపిరూపం పరిత్యజ్య అంటే వానర బ్రహ్మచారి అంటే ఆయన బ్రహ్మచారి అంతకుముందే హనుమత్స్వామి ఆజన్మ బ్రహ్మచారి. మనవాళ్ళు ఏదో పిచ్చి పట్టి పెళ్లి చేస్తారు కానీ హనుమత్స్వామి బ్రహ్మచారి, ఆయన బ్రహ్మచారిగానే పూజ చేస్తాం మనం. ఏదో సువర్చలాదేవిని వాళ్ళకి వీళ్ళు ఇచ్చి వివాహం చేస్తుంటారు కానీ యథార్థంగా హనుమత్స్వామి శుద్ధమైన బ్రహ్మచారి. యథార్థంగా వానర బ్రహ్మచారిగా ఉండేటువంటి హనుమత్స్వామి కపిరూపాన్ని వదిలిపెట్టి వానర బ్రహ్మచారి రూపం నుంచి మానవ బ్రహ్మచారి రూపంలోకి మారాడు. ఎందుకు? తన యొక్క యజమాని మారు రూపంలో వెళ్ళమన్నాడు కనుక. ఉవాచ కామతో వాక్యం మృదు సత్యపరాక్రమౌ. వెళ్ళినవాడు ఏం చేశాట, ఆ ఉన్నటువంటి ఇద్దరికి కూడా ఆ సీతారాములిద్దరికీ నమస్కరించి మాట్లాడడం మొదలుపెట్టారు. ఉవాచ కామతో వాక్యం మృదు సత్యపరాక్రమౌ రాజర్షి దేవతాప్రమౌ తాపసౌ తాపసౌ సంస్కృత వ్రతౌ దేశం కథమిమాం ప్రాప్తం భవంతో వరవర్ణిరౌ. వచ్చి ఆ రామలక్ష్మణులిద్దరితో కూడా ఆ హనుమత్ స్వామి మాట్లాడుతున్నారు. ఎట్లా మాట్లాడుతున్నారు? అయ్యా మీ ఇద్దరికి నమస్కారం, మిమ్మల్ని చూస్తేనేమో మీ ఆకారాలు చూస్తేనేమో వీరక్షత్రియ వంశానికి చెందినటువంటి వాళ్ళలాగా ఉన్నారు, మీ వేషాలు చూస్తేనేమో మీరు నారచీరలు కట్టుకొని ఆ మర్రిపాలతో జడలు ధరించి ఉన్నారు. మీ రూపానికి మీ యొక్క దేహ వస్త్రధారణకి ఏం పోలిక లేదు. ఇక ఈ రెండు వదిలేయండి, మీరేమో తాపసుల్లాగా అరణ్యవాసంలో చేస్తూ నారచీరలు కట్టుకున్నారు, చేతిలోనేమో ధనస్సు ఉంది, చేతిలో ధనస్సు ఉంది, ఆ ధనస్సు బాగా ప్రకాశిస్తోంది, ఖడ్గం ఉంది. అంటే ఆయుధాలకి మీ వస్త్రధారణకి సంబంధమే లేదు. ఈ రెండు పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. మీ ఆయుధాలకి, మీ చేతిలో ఆయుధాలు, మీ శరీరంలో క్షత్రియ లక్షణాలు, మీ యొక్క వస్త్రధారణ, ఈ మూడు టాలీ కావటం లేదు, మాకు తికమకగా ఉంది. ఇమాం నదీం శుభజలాం, అయ్యా బాగానే ఉంది, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? మీరు ఇక్కడికి రావడానికి కారణమే ఉంది. వీరక్షత్రియ వంశంలో జన్మించిన మీరు ఈ రకంగా ఇక్కడ సంచరించడానికి కారణమే ఉంది. మిమ్మల్ని చూస్తే ఇక్కడ చాలా ప్రశాంతమైన ప్రదేశం ఇది. ఈ పంపా తీరం అంతా కూడా ఋష్యమూక పర్వత ప్రాంతం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ జంతువులు, సాధు జంతువులు తిరుగుతున్నాయి. అంటే జంతువు అంటే ఇక్కడ చూడండి ఎంత గొప్పగా మాట్లాడాడు హనుమత్ స్వామి. హనుమత్ స్వామిని ఉపాసిస్తే చక్కటి వాక్కు వస్తుందట. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగితాం. వాక్కు బాగా రావాలంటే ఆంజనేయ స్వామి ఉపాసన చేయాలి. ఆయనకి సింధూరం పూసినా తమలపాకులు వెన్న రాసినా కూడా అనుగ్రహిస్తాట. అటువంటి హనుమత్ స్వామి ఏమంటున్నారు, మీరు ఇక్కడ ఇట్లా ఆయుధాలు పట్టుకొని తిరిగితే ఇక్కడ సాధు జంతువులు చాలా ఉన్నాయి. ఈ సాధు జంతువులు భయపడతాయంటే అక్కడ మా కొండ మీద కూడా ఒక సాధు జంతువు ఉంది, ఆ జంతువు కూడా భయపడుతోందని పరోక్షంగా చెప్పాడు. అంటే ఇండైరెక్ట్గా అంటే మృగం కదా ఆయన. కనుక మీరిక్కడ ఇమాం నదీం శుభజలాం శోభయంతే తరస్వినో, చక్కగా అందమైనటువంటి జలాలతో కూడినటువంటి కాసారాలు కొలలు ఉన్నాయి, సింహాలు మొదలైనటువంటి క్రూరమృగాలు ఉన్నాయి. అట్లాగే అటువంటి మీరు మృగాలు సంచరించే ఈ ప్రదేశంలో, జంతువులు సంచరించే ప్రదేశంలో మీరు మహాబల పరాక్రమవంతులైనటువంటి వారు చక్రచాపధనౌ, ఖడ్గము ధనస్సు ఆ బాణాలు ధరించి మీరు ఇక్కడికి వస్తున్నారే, ఇది పరస్పర విరుద్ధంగా ఉంది, ఇది మాకు అర్థం కావడంలా. మిమ్మల్ని చూస్తే ఎట్లా ఉన్నారు? అశ్వినీ దేవతల్లాగా ఉన్నారు, అతి అందంగా ఉన్నారు, వీరక్షత్రియ వంశంలో ఆజానుబాహుగా మంచి మంచి వక్షస్థలం ఛాతి కలిగి ఉన్నారే మిమ్మల్ని చూస్తే. యువాభ్యాం సహి ధర్మాత్మ సుగ్రీవ సఖ్యమిచ్చతి. అయితే వచ్చిన వారు ఎవరో అర్థం చేసుకున్నారు. చేసుకొని వెంటనే ఏమన్నారట, అయ్యా మీ ఇద్దరితో మా ప్రభువు స్నేహం చేయదలుచుకున్నారన్నాడు. ఇది గురువుగారు చేసే పని ఏంటంటే శిష్యుడిలో ఉండే భయాన్ని పోగొట్టి అభయం ఇవ్వాలి. మరి నేరుగా అభయం తాను ఇవ్వలేడు కనుక భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని భక్తుడికి ఇవ్వాలి. అంటే సుగ్రీవుడు శిష్యుడిగా ఉన్నటువంటి హనుమత్స్వామి గురువుగా ఉండి తన యొక్క శిష్యుడైనటువంటి సుగ్రీవుడు ఎట్లా భయపడుతున్నాడో అతని భయం పోగొట్టడానికి ఆయన చెప్పకపోయినా కూడా ఆయన స్వతంత్రంగా చెప్తున్నాడు. యువాభ్యాం సహి ధర్మాత్మ, మిమ్మల్ని చూడబోతే చాలా గొప్పగా ఉన్నారు మీరు, ధర్మాత్ముడైన మా ప్రభువు సుగ్రీవుడు మీతో స్నేహాన్ని కోరుతున్నారు. యువాభ్యాం సహి ధర్మాత్మ సుగ్రీవ సఖ్యమిచ్చత తస్య మాం సచివం విత్తం, ఆయన యొక్క మంత్రిని నేను. వానరం పవనాత్మజం చెప్పేశాడు. తాను మానవ బ్రహ్మచారి రూపంలో ఉన్నప్పటికీ కూడా నేను నన్ను ఏమంటారు, నన్ను హనుమ అంటారు, పవనాత్మజుడు వాయుపుత్రుడిని నేను. సచివం విత్తమం వానరం పవనాత్మజం భిక్షురూపం ప్రతిచ్ఛన్నం సుగ్రీవ ప్రియకామ్యయ. అయితే మీకు అనుమానం రావచ్చు రామలక్ష్మణులారా, మరి ఈ వేషం వేసుకు దొంగ వేషంలో ఎందుకు వచ్చావంటే ఎందుకు వేషంన్నాడో చెప్తున్నాడు. తస్యమాం సచివం విత్తం భిక్షురూపం ప్రతిచ్ఛన్నం, నేను మారు రూపంలో ఎందుకు వచ్చారంటే సుగ్రీవ ప్రియకామ్యయ, మా యొక్క రాజు అయినటువంటి సుగ్రీవుడి యొక్క ప్రియకామ్యయ, అతని కోరికను అనుసరించి నేను మారు వేషంలో వచ్చా. యథార్థంగా నాకు మారు వేషంలో రావాల్సిన అగత్యం లేదు, కానీ మా యొక్క యజమాని అయినటువంటి సుగ్రీవుడి యొక్క ప్రియకామ్యయ, అతని కోరిక ప్రకారం. ఋష్యముఖాద్ ఇవ ప్రాహ్య ప్రాప్తం కామగం కామచారిణం, మేము వానరులం, కామరూపధరము ధారణ కామ సంచారం చేయగలిగినటువంటి వాళ్ళం. మేము ఇక్కడ ఋష్యమూక పర్వతం ఆ కనబడుతోంది చూసారా, ఆ పర్వతం మీద నివసిస్తాం. ప్రహస్పదన శ్రీమాన్ భ్రాతరం పార్శ్వత స్థిత సచివోయం కపీంద్రస్య సుగ్రీవస్య మహాత్మనః. అయ్యా ఉన్నమాట యథార్థంగా చెప్తున్నాను, సుగ్రీవుడి యొక్క మంత్రిని నేను, నన్ను హనుమ అంటారు, కపీంద్రుణ్ణి నేను, వానరోత్తముడైనటువంటి సుగ్రీవుడి యొక్క దాసిని. తమేవ కాంక్షమాణస్య మమాంతిక మిహాగత, మీరెవరో తెలుసుకొని మీతో స్నేహాన్ని ఏర్పాటు చేయమని నన్ను మా ప్రభువైనటువంటి సుగ్రీవుల వారు పంపించారు. తమభ్యభాష సౌమిత్రే సుగ్రీవం సచివం కపి వాక్యజ్ఞం మధురైర్వాక్యై స్నేహయుక్తమరిందమః. ఈ విధంగా మాట్లాడేసి నమస్కరిస్తూ ఆంజనేయ స్వామి నిలబడ్డారట.
నిలబడేటప్పటికీ ఆ సుగ్రీవుడి యొక్క దూత అయినటువంటి హనుమత్స్వామి ఆ రకంగా వచ్చి నిలబడి మాట్లాడితే హనుమత్స్వామితో లక్ష్మణస్వామితో రామచంద్రమూర్తి మాట్లాడుతున్నారు. ఇది హనుమత్స్వామి గొప్పతనం అంతా కూడా ఇక్కడ మనకి గురుస్థానంలో కనబడుతుంది. నాయనా లక్ష్మణ జాగ్రత్తగా మాట్లాడరా, ఇప్పుడు ఆ పెద్ద మనిషి కొన్ని ప్రశ్నలు వేశాడు, మమ్మల్ని అడిగాడు కనుక ఆయన ఎట్లాంటి వాడో జాగ్రత్తగా మాట్లాడు, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని లక్ష్మణస్వామికి చెప్తున్నారు. వచ్చినవాడు మహాపండితుడు, మతిమంతుడైన హనుమంతుడు. అటువంటి ఆంజనేయ స్వామితో మాట్లాడాలంటే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. సాధారణంగా మాట్లాడితే వ్యక్తి కాదు, లౌకికమైన వ్యక్తి కాదు ఈయన, మహాతపస్సంపన్నుడు, మహాపండితుడు. హనుమంతుడు అంటే మతిమంతుడు, మహాపండితుడు. చెప్తున్నారు ఆయన గురించి. నా ఋగ్వేద వినీతస్య నా యజుర్వేద ధారిణ నా సామవేద విదుషా శక్యమేవం ప్రభాషితం. ఈ మహాత్ముడు మహాపండితుడు మాట్లాడుతుంటే నాకేమనిపించిందంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము నాలుగు వేదాలు సాకల్యంగా పూర్తిగా ఆమూలాగ్రం చదివిన మహావేద విద్వాంసులు మాట్లాడినట్టుగా ఉంది.